నమస్తే జగన్, నమస్తే అండి ముఖ్యమంత్రి గారికి, శ్రీ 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 జగన్మోహన్ రెడ్డి గారు, మా జగన్ బాబుకి నమస్కరించుకుంటూ, ఆంధ్రప్రదేశ్ హరిజన హరిజన క్రైస్తవ వెనుకబడిన తరగతుల సేవా సంఘం ప్రెసిడెంట్, నా పేరు పద్మ మేరీ పాల్ పద్మావతి దేవి.
మైక్ ఆడు మాట్లాడదు.
నేను యూట్యూబ్లో చూశాను, లోకేష్ మా గవర్నమెంట్ వస్తే మేము చెప్పిన వాళ్ళకే పథకాలు, మేము చెప్పిన వాళ్ళకే ఇల్లులు, మేము చెప్పిన వాళ్ళకే రేషన్ కార్డులు, మేము చెప్పిన వాళ్ళకే ఆధార్ కార్డులు, అన్నీ ఏది ప్రతి ఒక్కటి కూడా మేము చెప్పిన వాళ్ళకే ఇస్తాము అని చెప్పడం నేను విన్నాను. అది చూసి మేమందరం కూడా స్పందించి, మాది దెందులూరు నియోజకవర్గం, నేను ఎనభై ఐదులో వైఎస్ఆర్ గారు ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను. మేరీపాల్ పద్మావతి దేవి సార్కి తెలుసు, నేను కలిశాను వారిని ఏలూరులో కూడా. మేమందరం కూడా మా సొసైటీ నుంచి, మా ఆంధ్రప్రదేశ్ హరిజన హరిజన క్రైస్తవ వెనుకబడిన తరగతుల సేవా సంస్థ నుంచి మంగళగిరి వచ్చి మన లావణ్య గారికి సపోర్ట్గా మేమందరం కూడా క్యాంపెయిన్ చేసి ఆవిడ అఖండ విజయాన్ని సాధించాలని కోరుకుంటా ఉన్నాము.
అక్క క్లుప్తంగా చెప్పండి
అక్కడే కాదు, పిఠాపురం కూడా వెళ్ళి అక్కడ కూడా మేము వంద మందికి మహిళలతో వెళ్ళి అక్కడ జగన్ బాబు గారి గురించి అన్ని వివరించి చెప్పి, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అనే సీఎం కావాలా, ఎస్సీలు పుట్టాలని ఎవరైనా కోరుకుంటాడా అనే సీఎం కావాలా అని మనం అందరం ఆలోచించుకోవాలి.
అక్క. ధన్యవాదాలు, ధన్యవాదాలు అక్క. అన్న, మన దగ్గర ఉన్నటువంటి సలహాలు సూచనలు అన్ని బాక్స్ లో వేస్తే జగనన్న గారు స్వీకరించి వాటన్నింటినీ చక్కగా చదువుతారు. ఆ బాక్స్లలో మన సలహాలు సూచనలు వేయండి.
అంతేకాక
సమయాభావం వలన అన్నకి ఇంకా ఎక్కువ ప్రోగ్రామ్స్ ఉండడం వలన ఇక్కడ నుండి మనము అన్నని వీడ్కోలు చెప్పవలసిన సమయం ఉంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటున్నాను.